శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 23, 24, 25, 26 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి ముఖ్యమైన అంశాలు ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటటువంటి వివరాలు కూడా తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. జరగబోతున్నటువంటి నష్టాల నుండి, కష్టాల నుండి అలాగే మీరు తప్పించుకోవడానికి భగవంతుడి యొక్క సంకల్పం అనేది ఏ విధంగా మీకు తోడవబోతుంది, అలాగే మీరు ఈ 4 రోజుల్లో ఎటువంటి మార్పులు మీ జీవితంలో చూడబోతున్నారు, ఇవన్నీ కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే గనక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. జరగబోతున్నటువంటి నష్టాల నుండి, కష్టాల నుండి అలాగే మీరు తప్పించుకోవడానికి భగవంతుడి యొక్క సంకల్పం అనేది ఏ విధంగా మీకు తోడవబోతుంది, అలాగే మీరు ఈ 4 రోజుల్లో ఎటువంటి మార్పులు మీ జీవితంలో చూడబోతున్నారు, ఇవన్నీ కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే గనక వీడియోలోకి మీరు తప్పకుండా పూర్తిగా చూడండి. ఇక ఈ రాశి వారికి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే గనక చాలా చాలా వీరు అందంగా ఉండటమే కాకుండా ఎంతో ఆకర్షణీయంగా ఎదుటి వారికి కనిపిస్తారు. అంతేకాకుండా వీరి ఆలోచన శైలి కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇప్పుడు చెప్పేటటువంటి కొన్ని పాయింట్స్ అనేవి మీ జీవితంలో నిజంగా జరుగుతూ ఉంటే గనక ఒక్కసారి నిజంగా మీ మనసులో కరెక్ట్ అని చెప్పి అనుకోండి. ఎందుకంటే చాలా రోజుల నుండి కూడా మీకు మీ జీవితంలో మీరు ఎదుర్కొంటూ ఉన్నటువంటి కొన్ని విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు చూడటానికి చాలా అందంగా, చక్కని మోముతో, అలాగే మంచి రూపంతో ఎదుటి వారికి ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటారు. ఇక వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే ఒక లీడర్ లాగా, అంటే ఒక నాయకత్వ లక్షణాలు అయితే ఈ విధంగా ఉంటాయండి. ఆ నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో వారికి కూడా అదే నాయకత్వ లక్షణాలు అనేవి వీరికి పుష్కలంగా ఉంటాయి. వీరు 10 మందిలో ఉన్నా కూడా మీరు నోరు తెరిచి ఏదైనా కానీ ఒక మాట చెప్పారు అంటే కనుక ఎదుటివారు ఆ మాటను ఖచ్చితంగా విని తీరాల్సిందేనండి. ఎందుకంటే వీరు చెప్పేటటువంటి మాట అనేది చాలా చాలా కాన్ఫిడెంట్ గా ఉంటుందన్నమాట. ఇక ఆ కళ్ళల్లో భయం అనేది అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క మాటను చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తూ ఉంటారు. మీరు ఎదుటివారికి ఎప్పుడూ కూడా కలలో కూడా అపాయం చేయాలని చెప్పి అస్సలు అనుకోరండి. అంతే వ్యక్తులకు కీడు చేద్దాము, నష్టం చేసేలాగా వారి నాశనం చేద్దామని అటువంటి దురాలోచనలను అసలు ఎప్పుడూ కూడా కల్లో కూడా ఊహించరు. అంతేకాకుండా మీ యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి భగవంతుని వేడుకుంటూ ఉంటారు.
అంతేకాకుండా ఏంటంటే డిఫరెంట్ గా ఆలోచించేటటువంటి వ్యక్తుల్లో ఈ రాశి వారిది మొదటి స్థానం అనే చెప్పుకోవాలి. కాబట్టి మీకు ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా కలగబోతుంది. అంతేకాకుండా ఏంటంటే మీ జీవితంలో కష్టాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి, బాధలు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరేంటంటే నిజంగా చాలా చాలా కష్టజీవులు. చిన్నప్పటి నుండి కూడా ఎన్నో రకాల కష్టాలను చూసి పెరిగారు, కష్టాలను అనుభవించి పెరిగారు. అలాగే ప్రతిదీ కూడా ఏది అంత తేలిగ్గా అయితే మీ చేతికి దొరకలేదు. ఎంతో పట్టుదల తోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా కరువుగా కనిపిస్తుంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి. మీకు అలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి ఈ రాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్ లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ ను లీడ్ చేయాలని చెప్పి ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించింది పెట్టినటువంటి ఆస్తులు అనేవి తక్కువనే చెప్పుకోవాలి. మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్ గా మారబోతుందండి. ఏంటంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్టు, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతుంది. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలు పెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ కూడా అందులో ఖచ్చితంగా విజయాలను చూడబోతున్నారు. ఇంకా చెప్పాలంటే స్థల మార్పిడి కూడా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడినా మీ కుటుంబ సభ్యులు, ఆప్తులు దాన్ని మరొక విధంగా అపార్థం చేసుకుంటూ ఉంటారు. మీ మాట తీరు కఠినంగా ఉందని, మీరు ఎవరిని లెక్క చేయడం లేదని మిమ్మల్ని నిందిస్తూ ఉన్నారు. ఇది కూడా గ్రహస్థితి యొక్క ప్రభావం అని తెలుసుకోండి. కాబట్టి మీ యొక్క గ్రహస్థితిలో మీ మాటలకు బరువును, బాధ్యతను, పరిణితిని నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ మాటలు ఎదుటి వారికి మేకుల్లా గుచ్చుకునేలా ఉంటాయన్నమాట. అందుకే మీరు కొంత మౌనంగా ఉండటం, ఆచితూచి ఆలోచించి మృదువుగా మాట్లాడటం చాలా శ్రేయస్కరం. గుర్తుంచుకోండి, మాట జారితే తిరిగి తీసుకోలేమనే సత్యాన్ని మీరు ఎప్పుడూ అనుభవపూర్వకంగా నేర్చుకుంటున్నారు. అది మిమ్మల్ని భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా, మంచి సలహాదారుడిగా, వేలాది మందికి మార్గదర్శకుడిగా తీర్చిదిద్దేటటువంటి గొప్ప శిక్షణ మాత్రమే. ఇది మాత్రమే కాకుండా మీ సుఖస్థానం ఇంట్లో అన్ని రకాల భౌతిక సౌకర్యాలు ఉన్నప్పటికీ ఏదో తెలియనటువంటి అశాంతి, ప్రశాంతత లేకపోవటం, నిద్ర లేనటువంటి రాత్రులు, ఇటువంటివన్నీ కూడా భగవంతుడు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండటం. తల్లిగారి ఆరోగ్యం విషయంలో కావచ్చు, తరచుగా ఏదో ఒకటి అంటే వాహనాల మరమ్మతులకు గురి కావటం, గృహ నిర్మాణ పనుల్లో లేదంటే మరమ్మతుల్లో ఆటంకాలు ఎదురు కావటం, ఇటువంటివన్నీ కూడా మీకు సాధారణంగా ఎదురుపడుతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మీ మానసిక ప్రశాంతకు కరువైపోయినట్లుగా, ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతుపట్టనటువంటి భయం, ఏదో జరగకూడనిది జరుగుతుందేమో అన్న ఆందోళన మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. మీ లోపల అణిగి ఉన్నటువంటి భయాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ మిమ్మల్ని మరింత బలహీనపరిచే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. ఇక భార్యాభర్తల మధ్య అహం దెబ్బతినటం, చిన్న చిన్న విషయాలకు గొడవ పడటం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటం, ఒకరిపై ఒకరికి అనుమానాలు కలగటం వంటివి కూడా జరుగుతూ వస్తున్నాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, గొడవలు తలెత్తే భాగస్వామ్యాలు విచ్ఛిన్నమయ్యేటటువంటి స్థాయికి వెళ్తున్నాయన్నమాట. కాబట్టి ఈ 4 రోజులు వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. మనల్ని ఇంకా దెబ్బతీయాలని, మన మానసిక స్థితిని, మన ఆలోచనలు వాడుకోవాలని చెప్పి చాలా మంది చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారికి మనం అవకాశం ఇవ్వకూడదు. మనమేంటి, మన పనేంటి, అలాగే మనం ఎలా ఉంటున్నామో, మనం ఎంత స్ట్రాంగ్ గా ఉంటున్నామో అనేది మన మనసుకు తెలుసు. అలాగే మనం ఏ పని చేస్తున్నామనేది భగవంతుడికి తెలుసు. కాబట్టి ఒకరు విమర్శిస్తున్నారని, లేదంటే ఒకరేదో మనల్ని బాధ పెట్టాలని భయపెడుతున్నారని, మభ్య పెడుతున్నారని చెప్పి చూస్తే వారికి మనం లొంగామే అనుకోండి, మన జీవితం మొత్తం లొంగిపోతుంది. కాబట్టి అటువంటి వారికి ఎదురు తిరిగి గట్టిగా సమాధానం ఇవ్వాలి. అలాగే వారి ముందు బేషుగ్గా నిలబడాలి. అప్పుడే మన జీవితం అనేది మన చేతుల్లో ఉంటుంది. మనం అనుకున్నట్లుగా మనం జీవించగలుగుతాం. ఒకరి కింద బతకాల్సినటువంటి అవసరం లేదు. ఒకరి ద్వారా మనం మాట పడాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. మీ జీవితం మీ చేతులు మీ కాబట్టి మీకు నచ్చినట్టుగా ఉండండి. మీకు నచ్చినటువంటి పనులను చేయండి. మీ మనసుకు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎవరో ఏదో అంటున్నారని మనసు ఊరికే బాధ పెట్టుకుని కష్టపెట్టుకుంటూ కూర్చోకండి. మరి తెలుసుకున్నారు కదండి వృశ్చిక రాశి వారి గురించి ఈ 4 రోజుల్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని comment చేయండి.